సీతారామారావు చిన్నతనంలో చాలా ఉన్నతమైన ఆశయాలు కలిగి ఉండేవాడు. ఆదర్శవంతమైన జీవితం గడపాలని ఉవ్విళ్ళూరుతుండేవాడు. నిత్యం ప్రయత్నిస్తూ ఉండేవాడు. భావనలో, పలుకులో, ప్రవర్తనలో ఆ అభిలాష వ్యక్తమవుతూ ఉండేది. మిగిలిన వాళ్ళంతా నిత్య జీవితంలోని చిల్లర విషయాల్లో మునిగి తేలుతూ ఉంటే అతను వాటికి అతీతంగా ఉండి ఎప్పుడూ ఏదో ఒకటి చేస్తూ ఉండేవాడు. తన చుట్టూ జరుగుతున్న కుటుంబ జీవితం అతని మనస్సును ఎక్కువ కష్టపెట్టేది. పెళ్లి చేసుకోవడం, పిల్లల్ని కనడం, ఆరోగ్యం చెడగొట్టుకొని ఈసురోమని తిరగటం, పిల్లల కోసం నీచంగా తాపత్రయపడటం అతని మెత్తని హృదయానికి గంట్లు పెట్టేవి. కొంతమంది ఆడవాళ్లు గర్భిణితో తిరగటం, నీళ్లాడేటప్పుడు వాళ్ళు పడే బాధ, పిల్లలకు వాళ్ళు చేసే సపర్యలు చూస్తే అతనికి పరమ అసహ్యంగా ఉండేది. ఎంత ఆలోచించినా మనుష్యులు ఏ సుఖం కోరి పెళ్లిళ్ళు చేసుకుంటున్నారో అతనికి బోధపడేది కాదు. పెళ్ళైన నాలుగో రోజు నుంచి భర్త భార్యను కష్టపెడుతూనే ఉంటాడు. భార్య కూడా ఉడతా భక్తి, తాను కష్టం కలిగిస్తూనే ఉంటుంది. ఇంత పొద్దుపోయి వచ్చారేం? అవునులేండి, మీకిప్పుడు కాపురం కావలసి వచ్చిందా అంటుంది. రత్తమ్మ వదిన, నా సంగతి నీకు తెలుసుగా, కాపురానికొచ్చి ఇన్నేళ్లయింది కదా, ఎన్నడైనా గడపదాటి ఎరుగుదునా? పరపురుషుడి ముఖమైనా చూచి ఎరుగుదునా? మరెందుకో వారికి నా మీద ఇంత కోపం అని ప్రచారం మొదలు పెడుతుంది. అనుక్షణం ఏ నుయ్యో గొయ్యో చూసుకుంటానని బెదిరిస్తుంది. భర్త మీద కోపం పిల్లల్ని కొట్టి తీర్చుకుంటుంది. కానీ మానవులు మాత్రం పెళ్లిళ్ళు మానుకోరు. పోనీ పొరపాటు పడుతున్నారేమో అనుకుంటే అన్నీ తెలిసిన వాళ్ళే 3-4 పెళ్లిళ్ళు కూడా ఒకదాని తర్వాత ఒకటి చేసుకోవడానికి ఏమాత్రం సంకోచించటం లేదు. అతనికి మాత్రం కుటుంబ జీవితం అమిత రోతగా ఉండేది. ఇల్లాలు నీళ్లాడినప్పుడే కాక సంసారం ఎప్పుడూ పురిటికంపు కొడుతూ ఉండేది. కొంతమంది ఆడవాళ్ళు ఎప్పుడో రాబోయే కాన్పుకని, పుట్టబోయే పిల్లవాడి పక్క కిందికని పెళ్ళైన దగ్గర నుంచి చిరిగిపోయిన గుడ్డలు పోగు చేస్తూ ఉంటారు. గర్భిణి వచ్చినప్పటి నుంచి బియ్యం పోసుకుని తీరిగ్గా కూర్చుని మట్టిగడ్డలు ఏరుకొని తింటూ ఉంటారు. ఇవన్నీ అతనికి కంపరం పుట్టించేవి. తండ్రులు కూతుళ్లకు మొగుళ్లను వెతకడం అతనికి చాలా హేయంగా కనపడేది. మా అమ్మాయి పుష్టిగా ఉంటుంది, పీలగా ఉండే కుర్రాడు పనికిరాడని పిల్ల తండ్రి చెబుతుంటే అతనికి పశు ప్రదర్శనాలు జ్ఞాపకానికి వచ్చేవి. ప్రత్యక్షంగా కళ్ళతో చూస్తూ పెళ్లి ఎలా చేసుకోవడం, చేసుకుంటే తన ఆదర్శం ఎలా చెల్లుతుంది? అందుకని ఆలోచించి ఆలోచించి ఏ పరిస్థితుల్లోనూ పెళ్లి చేసుకోకూడదని నిశ్చయం చేసుకున్నాడు. స్నేహితులు గాని బంధువులు గాని ఈ ప్రస్తావన తెస్తే నాకేమిటి పెళ్ళేమిటి అనేవాడు. తనను అందరినీ చూచినట్టు చూడడం అతనికి కష్టం వేసేది. వాళ్ళు తెలివిగా నవ్వుతూ మేము ఇట్లా అనేవాళ్ళమే లేవోయ్ అనేవారు. అతని మాట నమ్మేవాళ్ళు కాదు. చెప్పొద్దు, నువ్వు అంగీకరిస్తే రత్నం లాంటి పిల్లని తెచ్చి చేస్తాం అనేవాళ్ళు.
అతను మనస్సులో కలవరపడి, నేను సుఖపడ్డం మీకిష్టం లేదా అని గంభీరంగా ప్రశ్నించేవాడు. అయితే ఎక్కడన్నా ఏర్పాటు చేశావా ఏమిటోయ్ అని ప్రశ్నించేవాళ్ళు స్నేహితులు చాలా కుతూహలంగా. అతను గుక్క తిప్పుకొని మీకు అర్థం కాదు అనేవాడు. అటువంటి అతను పెళ్లి చేసుకుంటాడని తెలిసేటప్పటికీ స్నేహితులు, బంధువులు విస్తుపోవటంలో ఆశ్చర్యమేముంది? ప్రతివాడు వచ్చి అతన్నే అడిగేవాడు, యథార్థం తెలుసుకోవాలనే ఉద్దేశంతో. ఏమోయ్, పెళ్లి చేసుకుంటున్నావంట, నిజమేనా? ఆ, చేసుకుంటున్నాను. ఏం ఇలా చేశావు? నేను పెళ్లికి ఒక నూతన అర్థం కల్పిస్తాను. ఏమిటది? నేను మీ అందరికీ మళ్ళీ ఈ యంత్రానికి బానిసనవ్వను. దాన్ని నా సిద్ధాంతానికి ఉపయోగించుకుంటాను. ఎట్లాగో కొంచెం చెప్పు, మీరే చూస్తారుగా అనేవాడు. తన అభిప్రాయాలు వాళ్ళతో చర్చించడానికి అతనికి ఇష్టం లేదు. అసలు సంగతి ఏంటంటే, అప్పుడతను గురుకులంలో చదువుకుంటున్న ఇందిరను ప్రేమించడం జరిగింది. పెళ్లి చేసుకోకపోతే ఏం చేసేటట్టు? పెళ్లి చేసుకోకపోతే ఆమె దగ్గరకు రానివ్వదు. పైగా ఆమె తండ్రి పోలీసు ఉద్యోగి. కాబట్టి పిల్లలు కలగకుండా జాగ్రత్త పడి తన భార్యకు కూడా స్వాతంత్ర్యం ఇస్తే పెళ్లిలో ఉన్న చెడు తనకు అంటదనుకున్నాడు. ఆమె జీవితం ఆమెది, నా జీవితం నాది, మధ్య మధ్యలో ఆనంద డోలికలు అనుకున్నాడు. కానీ అతను అనుకున్నట్లు ఏమీ జరగలేదు. సంవత్సరం తిరిగి వచ్చేటప్పటికి పొత్తిగుడ్డలు కరువైనాయి. తన భార్య బియ్యంలో మట్టిగడ్డలు ఏరటం మొదలుపెట్టింది. అతనికి ఒక ఆడ శిశువు జన్మించింది. ఆనాడు అతను పడ్డ బాధ పైన భగవంతుడికి, క్రింద భూదేవికి తెలియాలి. భార్య నొప్పులు పడుతుంటే ఈ హింసలకు నేనే కారణం, నేనే బ్రహ్మరాక్షసుణ్ణి, మహాపాతకుణ్ణి అని తన్ను తాను తిట్టుకుంటూ కన్నీరు కారుస్తూ కూర్చున్నాడు. మారణ యంత్రం తన్ను వశం చేసుకున్నట్లయిందని గ్రహించాడు. కానీ ఏం లాభం? 5 సంవత్సరాలు దాటేటప్పటికీ ఇద్దరు పిల్లలు కలిగారు. 3 గర్భస్రావాలు జరిగినాయి. అతడు జీవితం చేతులలో కీలుబొమ్మ అయ్యాడు. పరిస్థితులు తారుమారైనాయి. ఉద్యోగం చేయక తప్పింది కాదు. అతని మామ ఒక పెద్ద ఫరంలో గుమాస్తాగిరి ఇప్పించాడు. మా అల్లుడు కొంచెం చాదస్తుడు, ఓ కంట కనిపెడుతూ ఉండండి అని మేనేజర్తో చెప్పిపోయాడు. ఇకనైనా జాగ్రత్తగా ఉండు, అప్పుడప్పుడు మేనేజర్ ఇంటికి వెళ్ళి వస్తూ ఉండు, పెద్దవాళ్ళ దర్శనం చేసుకోవడం ఎప్పటికైనా మంచిది అని అతనికి బోధించి వెళ్ళాడు. తన మామ సహాయంతో పొట్టుపోసుకోవలసి వచ్చిందని చాలా కించపడ్డాడు. తన మామకి తను ఎంత లోకువ అయి ఉంటాడు? తన భార్య తనను గురించి ఏమనుకుంటుంది? స్నేహితులు కొంటె నవ్వులు నవ్వడం మొదలుపెట్టారు. ఒకరిద్దరు, ఇదేనా నీవు పెళ్లికి కల్పించిన నూతన అర్థం అని అడిగారు. నీ మాట నువ్వు నిలబెట్టుకున్నావు. నువ్వు పెళ్లికి బానిసయ్యావా ఏమిటి? మామకు అయ్యావు కానీ అన్నారు కొందరు. కానీ అతను అనుకున్నట్లు ఏమీ జరగలేదు. సంవత్సరం తిరిగి వచ్చేటప్పటికి పొత్తిగుడ్డలు కరువైనాయి. తన భార్య బియ్యంలో మట్టిగడ్డలు ఏరటం మొదలుపెట్టింది. అతనికి ఒక ఆడ శిశువు జన్మించింది. ఆనాడు అతను పడ్డ బాధ పైన భగవంతుడికి, క్రింద భూదేవికి తెలియాలి. భార్య నొప్పులు పడుతుంటే ఈ హింసలకు నేనే కారణం, నేనే బ్రహ్మరాక్షసుణ్ణి, మహాపాతకుణ్ణి అని తన్ను తాను తిట్టుకుంటూ కన్నీరు కారుస్తూ కూర్చున్నాడు.
మారణ యంత్రం తన్ను వశం చేసుకున్నట్లయిందని గ్రహించాడు. కానీ ఏం లాభం? 5 సంవత్సరాలు దాటేటప్పటికి ఇద్దరు పిల్లలు కలిగారు. 3 గర్భస్రావాలు జరిగినాయి. అతడు జీవితం చేతులలో కీలుబొమ్మ అయ్యాడు. పరిస్థితులు తారుమారైనాయి. ఉద్యోగం చేయక తప్పింది కాదు. అతని మామ ఒక పెద్ద ఫరంలో గుమాస్తాగిరి ఇప్పించాడు. మా అల్లుడు కొంచెం చాదస్తుడు, ఓ కంట కనిపెడుతూ ఉండండి అని మేనేజర్తో చెప్పిపోయాడు. ఇకనైనా జాగ్రత్తగా ఉండు. అప్పుడప్పుడు మేనేజర్ ఇంటికి వెళ్ళి వస్తూ ఉండు. పెద్దవాళ్ళ దర్శనం చేసుకోవడం ఎప్పటికైనా మంచిది అని అతనికి బోధించి వెళ్ళాడు. తన మామ సహాయంతో పొట్టుపోసుకోవలసి వచ్చిందని చాలా కించపడ్డాడు. తన మామకి తను ఎంత లోకువ అయి ఉంటాడు? తన భార్య తనను గురించి ఏమనుకుంటుంది? స్నేహితులు కొంటె నవ్వులు నవ్వడం మొదలుపెట్టారు. ఒకరిద్దరు ఇదేనా నీవు పెళ్లికి కల్పించిన నూతన అర్థం అని అడిగారు. నీ మాట నువ్వు నిలబెట్టుకున్నావు. నువ్వు పెళ్లికి బానిసయ్యావా ఏమిటి? మామకు అయ్యావు కానీ అన్నారు కొందరు. అతనికి మామ మీద కోపం వచ్చింది. అస్తమానం ఆయన గురించే ఆలోచించేవాడు. అతను లేకపోతే అతని కూతురు ఉండేది కాదు. అతని కూతురు ఉండకపోతే తనకు పెళ్లి ఉండేది కాదు. తనకు పెళ్లి లేకపోతే ఈ బాధలు ఉండేవి కావు. తనకి ఒక్క క్షణం ఈ ప్రపంచం మాయలమయంగా అనిపించింది. కనబడకుండా ఉండి ఈ ప్రపంచాన్ని నడుపుతున్నారు వాళ్ళు. అతను ఉద్యోగం చేయలేకపోయాడు. ఒకరోజు ఆఫీస్లో అకౌంట్ పుస్తకం ముందు వేసుకొని లెక్కలు రాయడానికి బదులు మార్జిన్లో ఈ బొమ్మ గీశాడు. అది చూచి మేనేజర్ మండిపడుతూ ఇదేమిటి అని అడిగాడు. మామ అని ఇకిలించాడు సీతారామారావు. ఎవరి మామ? మీ మామ కూడా ఇలాగే ఉంటాడా ఏమిటి? ఇహిహి, ఒకరి మామేమిటి, అందరి మామాను, పిల్లనిచ్చే మామ. చూశారా, వీడి తల పెద్దది, కళ్ళు చిన్నవి, చేతులు సన్నం, ముక్కు పెద్దది, ఇహిహి అని తను గీసిన బొమ్మ చూపుతూ చెప్పాడు. అతనికి ఈవేళ ఉద్యోగం ఊడింది. అసలే మేనేజర్ అతని మీద కోపంగా ఉంటున్నాడు. మొన్న కూతురు రైలుకి వెళ్తుంటే బండి తీసుకురమ్మని సీతారామారావుకు చెబితే, నేనా బండా నీ కూతురికా అని అడిగాడు. అది మనసులో పెట్టుకుని మేనేజర్ డిస్మిస్ చేశాడు సీతారామారావుని. ఉద్యోగం ఊడిందని తెలియగానే మేనేజర్ దగ్గరకు వెళ్ళాడు సీతారామారావు. ప్రాధేయపడ్డానికి వచ్చాడని బిర్రబిగిసి కూర్చున్నాడు మేనేజర్. ఏది మా మామ బొమ్మ? ఎందుకు? మీసాలు పెట్టిపోతాను, పోలీస్ మీసాలు అని చప్పట్లు కొడుతూ గంతులు వేస్తూ అడిగాడు. మేనేజర్కి ఏమీ తోచలేదు. వెర్రిగా చూస్తూ కూర్చున్నాడు. నీ కూతుర్కి బండి దొరికిందా అని అడిగాడు సీతారామారావు. తన ప్రశ్నకి మేనేజర్ గుడ్లప్పచెప్పి కూర్చోవడం చూస్తే సీతారామారావుకి హుషారెక్కింది. కూతుర్ని అల్లుడి దగ్గరికి పంపడం, అల్లుడు గర్భిణి చేసి మళ్ళీ నీ కూతుర్ని నీ దగ్గరికి పంపటం, నీవు నీళ్ళాడించి మళ్ళీ అల్లుడి దగ్గరికి పంపటం, అతడు మళ్ళీ గర్భిణి చేసి నీ దగ్గరికి పంపటం, నీవు నీళ్ళాడించి మళ్ళీ అతని దగ్గరికి పంపటం, అతను మళ్ళీ నీ దగ్గరికి పంపటం, నీవు అతని దగ్గరికి పంపటం, అతను నీ దగ్గరికి పంపటం, ఇదేనటయ్యా నువ్వు చేసే పని అని ముక్కు మీద వేలు వేసుకొని ఇంటికప్పు ఎగిరిపోయేటట్లు నవ్వి వెళ్ళాడు. ఇతరులు ఎవరైనా ఉద్యోగం ఎందుకు పోయిందని అడిగితే మా బామ్మ డిస్మిస్ చేయించాడు అని చెప్పేవాడు.
ఇక మళ్ళీ అతను ఉద్యోగం కోసం ప్రయత్నించలేదు. అప్పుడతనికి ఒక్క మా అమ్మ మీదే కాదు, ప్రపంచం మీదే కోపంగా ఉండేది. తన దగ్గర సహాయం పొందిన వాళ్ళు తన దగ్గరకు రావటం కానీ, తనతో మాట్లాడడం కానీ ఎప్పుడో మానివేశారు. దేవుడికి ఉత్సవం చేయించినందుకు, సత్రంలో ఉచిత భోజనం ఏర్పాటు చేయించినందుకు నిందించడం మొదలుపెట్టారు. ఉన్నవాళ్ళు కన్నుమిన్ను కానకుండా ఖర్చు పెట్టాడు, ఇప్పుడు అనుభవిస్తున్నాడు అన్నారు. ఖర్చు పెట్టాడంటే ఎవరి కోసం పెట్టాడు? మన కోసం పెట్టాడా? తన పేరు కోసం, 10 మందితో మంచివాడనిపించుకోవడానికి పెట్టాడు అని ఈసడించేవాళ్ళు. అతనికి ప్రపంచం మీద కసిగా ఉండేది. ఇదివరకు తన్ను ఎరిగిన వాళ్లతో మాట్లాడబుద్ధి అయ్యేది కాదు. తన సహాయం పొందిన వాళ్ళు కంటపడకుండా తానే తప్పుకు తిరుగుతుండేవాడు. ఉండి ఉండి ఆ కసి అనేక విధాలా బయటపడుతుండేది. తరచూ భార్య గురి అవుతూ ఉండేది. గుర్రపు బండికి స్టేషన్ నుంచి తన ఇంటికి పావలా మామూలుగా. కానీ తన దగ్గర అర్ధ రూపాయి వసూలు చేస్తారు. మా రాజులు ఇవ్వాలా మేం తినాలా అంటారు. తను కాదనలేడు, వాళ్ళతో బేరం చేయలేడు. ఇంట్లోకి వెళ్ళి ఏదో ఒక వంక పెట్టుకుని భార్యతో తగాదా పెట్టుకుంటాడు. అప్పుడప్పుడు తప్పక కూరగాయల మార్కెట్కి వెళ్తాడు. తను కూరగాయలు తేవటం ఎవరన్నా చూస్తారేమో అని సంచి మడిచి జేబులో పెట్టుకుని వెళతాడు. ఇవి అవి కొనుక్కొస్తాడు. బేరం చెయ్యడు, మంచి చెడులు చూడడు, నాలుగు కొట్లు తిరగడు. ఎవరు ఎక్కడ చూచిపోతారు అని చేతికందినవి కొనుక్కొని వచ్చేస్తాడు. సందుల గొంతుల వెంటపడి ఇంటికొచ్చేస్తాడు. ఇంటికి రాగానే భార్య ఒక్కసారి కూరలు చూసి అన్నీ పుచ్చులే అంటుంది. అతనికి చర్రున కోపం వస్తుంది. తను పడ్డ శ్రమకి ఇదా ప్రతిఫలం? వంకాయలు పావలా ఇంటికి వచ్చి ఇచ్చిపోతున్నారు అంటుంది. అయితే నేనే డబ్బు కాజేశానంటావా అంటాడు. పోట్లాడతాడు. ఈ గుణం నీ వంశంలోనే ఉందంటాడు. నీ తండ్రి పోలీసు ఉద్యోగి కాదు, కోడిపెట్టెల లంచాలు తీసుకునేవాడు కాదు. అంతా అంతే అనుకుంటావు. ఆ డబ్బు చీర కొనుక్కోమని ఆమె తండ్రి ఇచ్చి వెళ్ళిన డబ్బు. అది తన కోసం ఖర్చు పెట్టుకున్నానేమో అని లోపల తపన ఈ విధంగా బయటపడుతుంది. సాయంకాలానికి బియ్యం లేవు అంటుంది భార్య. నన్నేం చేయమంటావు? తెప్పించండి అంటుంది భార్య. ఈ మాటకి తగాదా కానీ ఏమని తగాదా ఆడతాడు? ఈ లోకంలో బియ్యం తేవలసిన బాధ్యత భర్తల మీద ఉన్నమాట నిజమేనాయే. బియ్యం అవసరమనే మాట నిజమేనాయే. తెప్పించండి అంటమెందుకు? తేండి అనరాదు? ఎవరు తెచ్చేది? నేనేగా. ఆ సంగతి నీకు తెలియదు? మనకు తోడు తెప్పించండి అని డాబుసరి కూడా ఎందుకు? నీ డాబుసరితో నాకు చచ్చే రోజొచ్చింది. ఎందుకండి అంత కోపం? ఇప్పుడు నేనేమన్నాను అంటుంది భార్య. కోపమా? పైగా నాకు కోపం అంటున్నావా? గుండెలు మరిగే మాటలు అనేది ఏమన్నా అంటే కోపం అనేది. నువ్వనే మాటలన్నీ బాగున్నాయే. నేను సంపాదించటం లేదనేగా నీకీ మాటలు.
నీకు నేనంటే అలుసు. ఇంతకీ నిన్నని ఏం ప్రయోజనం? నాకు బుద్ధి లేదు అని కన్నీరు పెట్టుకుంటాడు. ఆ రోజుల్లో అతను ఒక పాట రాశాడు. పడగొట్టండోయ్ తాజ్మహల్, తవ్వండోయ్ తుగ్లక్ గోరి, చిదిమేయండోయ్ స్త్రీ సౌందర్యం, నలిపేయండోయ్ పువ్వుల మొవ్వలు, దోచేయండోయ్ ధనవంతుల, చంపేయండోయ్ క్షుధార్తులు, రుధిరం రక్తం చిందాలోయ్, పుర్రెలు ఎముకలు నవ్వాలోయ్. అతను ప్రస్తుతం ఇల్లు కదలడం లేదు. ఇంటి నాలుగు గోడలే అతని జీవితానికి సరిహద్దులైనాయి. అతని మనస్తత్వం పూర్తిగా మారిపోయింది. ఏదో పని ఉన్నట్లు ఎప్పుడూ తిరిగే వాళ్ళని చూస్తే ఒకప్పుడు నవ్వు, ఒకప్పుడు కోపం కలుగుతూ ఉండేది. అప్పుడప్పుడు ఎవరైనా కనబడి ఏం చేస్తున్నారు అని అడిగేవారు. ఏముంది చేయడానికి అనేవాడు. ఈ జవాబు వాళ్ళకి విచిత్రంగా కనిపించేది. వాళ్ళు ఒక్క క్షణం నిలబడి ఆలోచించుకోరు. ఆలోచించుకుంటే వాళ్ళకి తెలుస్తుంది. వాళ్ళు అజ్ఞానులు. ఈ ప్రపంచం అజ్ఞానుల కోసం చేయబడ్డదే అవటం వల్ల వాళ్ళు సుఖపడుతున్నారు, హాయిగా జీవితం గడుపుతున్నారు. అంతేగాని ఆలోచించి చూస్తే ఈ ప్రపంచంలో ఏముంది, ఏం చేయడానికి అయినా? ఈ ప్రపంచం అనుక్షణం మారుతూ ఉంటుంది. కానీ ఈ మార్పు ఎందుకో ఎవ్వరికీ అర్థం కాదు. ఈ మార్పుకి ఆదర్శం ఉన్నట్టు కనబడదు. ఇక మానవుడు చేసేదేమిటి? కొంతమంది సంఘ సంస్కరణ విప్లవం అంటూ తిరుగుతూ ఉంటారు. ఏదో బ్రహ్మాండమైన పనిచేస్తున్నట్టు వాళ్ళు రొమ్ములు విరుచుకొని కేకలు వేసుకుంటూ తిరుగుతూ ఉంటే వాళ్ళని చూసిన కొద్దీ జాలి వేసేది సీతారామారావుకి. ఏమిటి వీళ్ళు చేసేది? సంఘానికి పరిపక్వ దశ అనేది లేదు కదా, మరి దేనికోసం వీళ్ళ ఆర్భాటం? ఒక సమస్యని పరిష్కరిస్తే ఆ సమస్య పరిష్కారంలో నుంచే మరొక సమస్య పుట్టుకొస్తుందని పెద్దలు చెబుతున్నారు. ఇదే ప్రపంచ పరిణామం అని కూడా అంటున్నారు. కాబట్టి ఎప్పటికప్పుడు మానవుల్ని బాధపెట్టే సమస్య ఏదో ఒకటి ఉంటూనే ఉంటుంది. కొంతమంది మానవులు బాధపడుతూనే ఉంటారు. ఇక వీళ్ళు చేసేదేమిటి? తమ్ము తాము మోసం చేసుకుంటున్నారా? ప్రజలను మోసం చేస్తున్నారా? మరి ఇంతమంది నాయకులు, ఇంతమంది మేధా సంపన్నులు, శాస్త్రవేత్తలు ఉన్నారే, వీళ్ళంతా ఈ సూత్రం తెలియకనే ఇన్ని కష్టాలు పడుతున్నారా? ఈ ప్రశ్నకు అతనికి వెంటనే జవాబు దొరికింది.